అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణ పరమాత్ముడు మనందరికీ కూడాను ఎంతో ఆదర్శప్రాయుడైనటువంటి వాడు. మరి కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినమే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి. దుష్ట శిక్షణ శిష్టరక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు శ్రీకృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభాగవతం కథలను విన్నా, ఆ దృశ్యాలను తిలకించిన జీవితానికి సరిపడా విలువలను ఎన్నో బోధపడుతూ ఉంటాయి. మరి ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకు ఒక మార్గదర్శకంగా ఉండటం శ్రీకృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతోంది. ద్వాపర యుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్టదైవంగా కొలుస్తున్నారు.